నేడు సీఎం రేవంత్ రెడ్డి నల్లగొండ జిల్లాలో పర్యటించనున్నారు. ఈ మేరకు ఆయా కార్యక్రమాల ఏర్పాట్లను శుక్రవారం మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్ పరిశీలించారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మంత్రుల బృందంతో కలిసి సీఎం రేవంత్ రెడ్డి హెలికాప్టర్ ద్వారా ఉదయం 11 గంటలకు నార్కట్పల్లి మండలం బ్రాహ్మణ వెల్లంలా చేరుకుంటారు. అక్కడ నిర్మించిన బ్రాహ్మణ వెల్లంల ఉదయ సముద్రం ఎత్తిపోతల పథకం ప్రారంభోత్సవ పైలాన్ను ఆవిష్కరిస్తారు. అనంతరం రిజర్వాయర్లోకి నీటి పంపింగ్ను ముఖ్యమంత్రి, మంత్రులు పరిశీలించి అక్కడ పూజలు నిర్వహిస్తారు. అయితే అక్కడి నుంచి దామచర్ల మండలం వీర్లపాలెం వద్ద నిర్మాణంలో ఉన్న యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్లోని 800 మెగావాట్ల యూనిట్ 2 నుంచి విద్యుత్పాదన చేపట్టే ప్రక్రియను లాంఛనంగా ప్రారంభిస్తారు. అనంతరం హెలికాప్టర్లో నల్గొండ జిల్లా కేంద్రానికి చేరుకుని ప్రభుత్వ మెడికల్ కళాశాల భవనాన్ని ముఖ్యమంత్రి, మంత్రులు ప్రారంభిస్తారు. అక్కడే నూతనంగా నిర్మించపట్టిన నర్సింగ్ కళాశాల భవనానికి శంకుస్థాపన చేశారు. అయితే కలెక్టరేట్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించనున్నారు. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ భవన నిర్మాణానికి, కనగల్, తిప్పర్తి జూనియర్ కాలేజీల నిర్మాణాలకు సీఎం శంకుస్థాపనలు చేసిన అనంతరం మెడికల్ కాలేజీ సమీపంలో ఏర్పాటు చేసిన రాజీవ్ ప్రాంగణంలో భారీ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు పాల్గొంటారు. సీఎం పర్యటన నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సీఎం రేవంత్ నల్లగొండ టూర్కు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
నల్గొండ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మధ్యాహ్నం 2 గంటలకు పర్యటించున్నారు. మొదటగా ఆయన హైదరాబాద్ నుండి ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా బాపనవెల్లంలోకి చేరుకొని అక్కడ బాపనవెల్లంలో ట్రయల్ రన్ ప్రారంభించి నీటిని విడుదల చేయనున్నారు. ఆ తర్వాత ఆయన యాదాద్రి ఈ పవర్ ప్లాంట్ను ప్రారంభించిన అనంతరము నల్గొండ జిల్లా కేంద్రానికి చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ కాలేజ్తో పాటు అదేవిధంగా నర్సింగ్ కళాశాలను, స్కిల్ డెవలప్మెంట్ను కళాశాలను ప్రారంభించిన అనంతరము భారీ బహిరంగ సభలో ఆయన మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనం ప్రస్తుతం నల్గొండలో నిర్వహించినటువంటి మెడికల్ కాలేజీ పక్కన ఉన్నటువంటి సభా వేదిక వద్ద ఉన్నాం. ఒకసారి చూసుకున్నట్లయితే ఇప్పటికే ఈ యొక్క సభను 1,00,000 మందితో సభను విజయవంతం చేసేందుకు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గత 3-4 రోజులుగా ఇక్కడ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. మొత్తానికైతే ఇక్కడ సభ ఏర్పాట్లు అయితే అన్నీ కూడా పూర్తి కావచ్చాయి. మధ్యాహ్నం 2 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేరుగా బాపనవెల్లంల ప్రాజెక్టుకు చేరుకొని అక్కడ ఏదైతే కోమటిరెడ్డి సొంత గ్రామం ఉందో బాపనవెల్లంలో ఆయన చిరకాల వాంఛిన యొక్క ప్రాజెక్టును ప్రారంభించిన అనంతరము ఆయన హెలికాప్టర్లో తిరిగి దామరచర్ల మండల కేంద్రంలో నిర్మించినటువంటి యాదాద్రి థర్మల్ ప్లాంట్ను ప్రారంభిస్తారు. అదేవిధంగా అట్నుంచి మళ్ళీ తిరిగి నల్గొండకు చేరుకొని ఇక్కడ ఉన్నటువంటి 127 కోట్ల రూపాయలతో వ్యయంతో నిర్మించినటువంటి మెడికల్ కళాశాలను, అదేవిధంగా బాయ్స్ గర్ల్స్ హాస్టల్ను కూడా ప్రారంభించిన అనంతరము ఇక్కడే ఆయన స్కిల్ డెవలప్మెంట్ సెంటర్తో పాటు ఆ నర్సింగ్ కళాశాలను కూడా ప్రారంభిస్తారు. ఆ తర్వాత ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించినారు. గత సంవత్సర కాలంగా ఆ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ సంవత్సర కాలంలో ప్రజలకు ఏమందజేశామనే దానిపైన ఆయన పూర్తిగా ఇక్కడి నుంచి వివరించే అవకాశం ఉంది. మొత్తానికైతే నల్గొండ జిల్లాలో ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభకైతే దాదాపు 1,00,000 మంది దాకా వస్తారని అంచనా వేస్తున్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా నిన్న ఇక్కడ ఏర్పాట్లు అన్ని కూడా పర్యవేక్షించడం జరిగింది. అదేవిధంగా యాదాద్రి పవర్ ప్లాంట్ వద్ద కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏర్పాట్లను పర్యవేక్షించడం జరిగింది. మధ్యాహ్నం 2 గంటలకు ఇక్కడ భారీ బహిరంగ సభలో ముఖ్యమంత్రి పాల్గొని ఈ సంవత్సర కాలంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే పథకాలను అమలు చేస్తుందో ఆ పథకాలను యొక్క ఏ విధంగా జరుగుతున్నాయి, ప్రజల్లో ఏ విధమైనటువంటి రెస్పాన్స్ ఉంది అనే దానిపైన ఆయన ప్రసంగించినారు. అదేవిధంగా రానున్న కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏమందించనుంది, ప్రజలకి మరిన్ని సంక్షేమ పథకాలు ఏమి చేయబోతున్నది కూడా రేవంత్ రెడ్డి సభా వేదిక ద్వారా ప్రసంగించినారు. మొత్తానికైతే ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తానికి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావచ్చాయి. దాదాపు 1,00,000 మంది పైగా ఈ యొక్క జన సమీకరణ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి గ్రామాల నుంచి. అదేవిధంగా నల్గొండతో పాటు మునుగోడు, నకిరేకల్, ఉమ్మడి నల్గొండ జిల్లా వ్యాప్తంగా మిర్యాలగూడ, అదేవిధంగా అన్ని 12 నియోజకవర్గాల నుంచి కూడా ఈ యొక్క సభకు భారీ ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు, కాంగ్రెస్ నాయకులు తరలి రానున్నారు. ఏదైతే మెడికల్ కళాశాల ఉందో అక్కడ సభా ప్రాంగణాన్ని భారీ ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావచ్చాయి. ఇటు పోలీసులు కూడా గట్టి బందోబస్తుకు అయితే ఏర్పాట్లు చేశారు. దాదాపు 2000 మంది పోలీసులతో ఈ యొక్క సభ వద్ద, అదేవిధంగా బాపనవిల్లంలో, అదేవిధంగా యాదాద్రి థర్మల్ ప్లాంట్ వద్ద పటిష్ట భద్రతనైతే జిల్లా ఎస్పీ శరత్ కుమార్ పవార్, అలా ఇలా త్రిపాఠి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లను అయితే ఇప్పటివరకు అయితే పర్యవేక్షిస్తున్నారు. ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావచ్చాయి. నల్గొండ సభా వేదిక నుండి కిరణ్, Raj News, ఉమ్మడి.